పార్టీ ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
పేదల పెన్నిధి, మా ప్రియతమ నాయకుడు, నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది సీనన్న గారి చేతుల మీదుగా 144 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే BRS నాయకులు జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుండ్రు. మేము సర్వే చేస్తే 2600 పైచిలుకు ఇండ్లు స్థలాలు లేని వాళ్ళు నిరుపేదలు అని గుర్తించినాం మేము. కాకపోతే ఇప్పుడు ఆ ఉన్న 144 ఇండ్లు ఏవైతున్నాయో అవి ఖరాబ్ అవుతున్నాయి. ఫస్ట్ విడతగా ఒక వార్డుకు ఐదుగురికి ఇద్దాం, సెకండ్ విడతగా 800 పైచిలుకు మందికి ఇద్దాం, 1000 మందికి కంప్లీట్గా అవుతాయి. ఇంకా 1500 మందికి మూడో విడత ఇస్తామని మా ఎమ్మెల్యే గారు ఆలోచన. అది తెలిసి తెలియక 144 మందికి ఇచ్చిళ్ళు. ఇంకా కత్తి మంది ఎటు పోతారు? మీ హయాంలో 2000 పైచిలుకు మున్సిపల్ నుంచి మేము రిపోర్ట్ తెచ్చుకున్నాం. దానిలో ఉన్న పేర్లే మేము సెలెక్ట్ చేసినాం. BRS వాళ్ళకి వచ్చినాయి ఇల్లు, BJP వాళ్ళకి వచ్చినాయి. మరి ఇల్లు కడితే వాళ్ళు ఇప్పుడు కూలగొట్టమంటారా? మరే ఖబర్దార్ చెప్తున్నా, BJP వాళ్ళకు BRS వాళ్ళకు ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు కడుతులు బేస్మెంట్స్ వేసి లక్ష లక్ష రూపాయలు సోమంటే నిన్న మాట్లాడిన వాళ్ళ తమ్ముళ్లకు అన్నలకు మరి అవి కూలగొట్టమంటారా? మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవ్వలే ఇల్లు. నిరుపేదలను గుర్తించి మా నాయకుడు చెప్పిండు, ఇట్లాంటి విమర్శలు ఎవరికి తావు లేకుండా ఉండాలని మా నాయకుడు ముందుగానే చెప్పిండు. ఫస్ట్ విడతగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో కిరాయికి ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇవ్వాలి. సెకండ్ విడత వాళ్ళకే ఇవ్వాలి, మూడో విడత వాళ్ళకే ఇవ్వాలి. నిరుపేదలకు ఇచ్చినప్పుడే మన కాంగ్రెస్ పార్టీ నా పేరు నిలబడతా అని చెప్పిండు ఆయన. అదేవిధంగా మేము ఫాలో అయినాం. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు వార్డుకు ఐదుగురు ఉంటే నిరుపేదలను గుర్తించే సెలెక్ట్ చేస్తేనే ఇచ్చినాం. నిన్నటి రోజున లిస్టు చూసుకోరి, మున్సిపల్లో ఉంటుంది. అంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తీసుకోలే, మీరు తీసుకున్నారు, దాచుకున్నారు, దోసుకున్నారు మొత్తం. దళిత బంధు అని 10 లక్షల రూపాయలు ఇస్తే 5 లక్షలు మీకు, 5 లక్షలు బాధ్యునికి ఇచ్చిళ్ళు. 2 లక్షలు మీరు తీసుకోరు, 7 లక్షలు వాళ్ళకి ఇచ్చిళ్ళు. 3 ఎకరాల భూమి ఇస్తారు దళితులకు, అక్కడొక్కనికి అక్కడొక్కనికి ఇచ్చిళ్ళు. చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టిళ్ళు. బీసీలకు 1,00,000 రూపాయలు ఇస్తామన్న లక్షల ముందు అనే పైసా ఇయ్యలే. 10 ఏళ్ల కాలంలో చెప్పులు అరిగినాయి. మీరు 2 సంవత్సరాల్లో మాకు ఇల్లు ఇచ్చిండ్రు, మీ కడుపు చల్లగుండా అని కాళ్ళ ఏళ్ళవాడి మా నాయకుని పట్టుకొని ఏడ్చిండ్రు పాపం వాళ్ళు. మాకెంతో బాధ అనిపించింది. 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక ఇల్లు ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే, నౌకరీ ఇవ్వలే, సన్న బియ్యం ఇవ్వలే. మేము గెలిచిన 18, 20 నెలల్లే మేము రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 5 లక్షలు ఎస్సీ ఎస్టీ 10 లక్షలు పెంచినాం, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ పెట్టినాం.
5 లక్షల రూపాయలు జాగున్న వారికి ఇల్లు కట్టుకోమని ఇస్తున్నాం. నిరుపేదలకు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తున్నాం. ప్రతి ఒక్క పని మా నాయకుడు చేస్తున్నాడు. మీ కళ్ళు కనిపిస్తలేవా? ఆ రోజు మీ కేసీఆర్ 4 సంవత్సరాల ముందు గెలిచిన తర్వాత కళ్ళద్దాలు ఇచ్చిండు. అలా మీరు చూసుకోలేదా? అద్దాలు పనికొస్తలేవా మీకు? కళ్ళు కనిపిస్తలేవా అని అడుగుతున్నాం. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. మీరు 10 ఏళ్లలో ఏం చేసిందో చెప్పాలి మరి. మేము ప్రతిసారి అంటున్నాం, చలో రేపు ఇదే రాజన్న గుడి ముందట 18 నెలల్లో మా నాయకుడు ఏం చేసిండో చెప్తాం. 10 సంవత్సరాల నుంచి మీ నాయకులు ఏం చేసిందో చెప్పాలి. ఏం చేయలేదు కాబట్టే మీ నాయకుడిని జర్మనీకి పంపిండ్రు, మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టిండ్రు. పొద్దుగాల లేచి మా ఇళ్లకు పాపం నిరుపేదలు వస్తుండ్రు, వాళ్ళని చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. 10 సంవత్సరాలు ఏం పీకిండ్రు మీరు? ఎందుకు ఇవ్వలేదు? 18 నెలల్లో మా నాయకుడు ఇచ్చిండ్రు. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు వస్తారు, ఇళ్ళకి వస్తారు, మీ ఇళ్ళకి ఏమొస్తారు? 10 ఏళ్ళు తిరిగితేనే ఏమి ఇవ్వలేదు. మీ ఇళ్ళకి ఎవరు వచ్చి చెప్పుకుంటారు మీకు? మా ఇళ్ళకి వచ్చి బాధపడుతుండ్రు. మేము ధర్నాలు చేస్తాం, చెయ్యర్రి. ఎవరికి మద్దతు చెప్తారో, ఎవరి సత్తా ఏందో చూసుకుందాం. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్ల కోసం 144 మందికి ఇచ్చిండ్రు అంటున్నారు. 144 మందికి కాదు బిడ్డ, 2600 మందికి మా ఇందిరమ్మ ఇండ్లు ఇష్టానికి మా నాయకుడు కంకణం కట్టుకున్నాడు. రుద్రంగిలో మొన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి వారు వస్తే ఇంకా 1500 ఇండ్లు ఎక్కువ ఇస్తా సీనన్న, నీ ఎంట పేదలు బాగున్నారు అని ఆయన ఇంకా 1500 ఇండ్లు ఎక్కువ మంజూరు చేసిండు మా నాయకునికి. ఆయనకు సత్తా ఉన్నది, దమ్మున్నది. పొద్దున లేస్తే కాలుకు బట్ట కట్టకుండా తిరుగుతుండు మా నాయకుడు. బీసీ నాయకుడిని గెలిపించి అంటున్నారు. బీసీ నాయకుడిని గెలిపించేపటికే ఇలా ప్రజల్లో ఉన్నాడు. అదే దొరలు పాపరావు కావచ్చు, ఎన్వి కృష్ణయ్య గారు కావచ్చు, రాజేశ్వరరావు కావచ్చు, రమేష్ బాబు కావచ్చు, ఏం మీకేళ్ళు? అమాస ఒక్కొక్కసారి వస్తే అది మీ కార్యకర్తలు రెండు తప్ప ఒక్క సామాన్యునికి ఇంట్లోకి పోయే అవకాశం లేదు. పొద్దుగా లేస్తే 7:30 8 గంటల నుంచి వేలాది మంది మా నాయకుని ఇంటికి వస్తుండ్రు. అలా సమస్యలు అప్పటికప్పుడు ఫోన్ ద్వారా పరిష్కారం చేస్తుండు. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు అని రాసిస్తుండు. సీఎం రిలీఫ్ ఫండ్ అయితే కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు, ఎన్ఓసీలు తీసుకొచ్చిండు. పోతే మీ 10 ఏళ్లలో ఒక్క సంఘానికన్నా 1 లక్ష రూపాయలు ఇచ్చిలా చెప్పాలి. మా నాయకుడు 34 సంఘాలకు 4 లక్షలు ఇచ్చిండు. ఇంకా 10 సంఘాలకు ఈ 4-5 రోజులు 5-5 లక్షలు మంజూరైనాయి. ఇంకా 2 లక్షలు అదనంగా ఇస్తా, మీకు సరిపోతలేవని ఆ 34 సంఘాల 6 లక్షలు ఇవ్వాలని ఇంకా 2 లక్షలు ఇస్తా అని చెప్తుండు. మీరు ఏం చేసిందో చెప్పాలి. నిన్న మాట్లాడిన నాయకులు నలుగురు మాట్లాడి నిన్న. దమ్ము ధైర్యం ఉంటే రేపు 10 గంటలకు గుడికాడ ఉంటాం మేము, అదే అంబేద్కర్ చౌరస్తా కాడ. 10 సంవత్సరాల నుంచి మీ నాయకులు ఏం చేసిందో, మరి 18 నెలల మా నాయకుడు ఎన్ని అభివృద్ధి పనులు చేసిందో మేము చెప్తాం. 2 బైపాసులు చేసినాం, ఒక హాస్పిటల్ కట్టినారు, గవే తప్ప ఏం లేవు మీకు. ఆ రోడ్లు సరిగ్గా చేసి పెట్టలే. మూడో బ్రిడ్జి 3 సార్లు కూలిపోయింది.
కడతాం, ఆగురి, ఇంకా టైం ఉన్నది మాకు, ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. దేవస్థానం అభివృద్ధి చేస్తాం, రోడ్డు వెడల్పులు అన్నీ చేస్తాం. ప్రతి ఒక్క పని మీకు దిమ్మె తిరిగేలాగా కనిపిస్తుంది. ప్రజలంతా మీ ఎంట ఉంటున్నారు అనుకున్నారు. ప్రజలంతా మా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ పోటీ చేసినా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ పార్టీ ఖతం ఖతం అయిపోయింది. ఆ BRSలో చేరుతారు, బీజేపీలో చేరుతున్నారు. ఆ బీజేపీ ఖతం, మీరు ఖతం. కాంగ్రెస్ పార్టీ ఒకటి మాకు అండగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి, అన్న చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్, మళ్ళా మాకు ఇంకోసారి మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడి విమర్శలు చేసినట్టయితే ఊరుకునేది అని చెప్తున్నాం.
నిన్నటి రోజు ఇందిరమ్మ ఇల్లు పంపిణీలో ఈరోజు టీఆర్ఎస్ నాయకులు కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకు అనంటే, మొన్నటిదాకా 18 నెలల ముందు వాళ్ళే అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళు, 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏ ఒక్కరికి కాన్స్టిట్యుయెన్సీలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేని నీచమైన చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం. ఫస్ట్ అది తెలుసుకోవాలి. అలా కొంతమంది మున్సిపల్ అలా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అవగాహన ఉందా లేక మరి లేకనా, ఏ రకంగా అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. ఇవాళ మున్సిపాలిటీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎంపీ పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడే, ప్రభాకర్ అన్న ఉన్నప్పుడే 50 లక్షల రూపాయలు ఇస్తే ఆ మున్సిపాలిటీ కూడా మేము కట్టింది, కాంగ్రెస్ పార్టీ కట్టింది మున్సిపాలిటీ. ఆ కాంగ్రెస్ పార్టీ కట్టిందల్లా మీరు 10 ఏళ్ళు కూర్చున్నారు. మరి ఏం చేసిర్రో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి నిన్న మాట్లాడారు. ఏం మాట్లాడిర్రు అని అంటే అంత కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చిర్రు, కాంగ్రెస్ వాళ్ళకే చేసుకున్నారు అనే భావన వచ్చింది. ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేసి అసలు అవగాహన ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి. ఇవాళ ఆధార్ కార్డుతోని ఆన్లైన్లో కొట్టిన తర్వాతనే వాళ్ళకు ఇల్లు లేదు, జాగా లేదు అంటేనే వాళ్ళకు లబ్ధిదారులకు అర్హత ఉంటుంది. ఆ విషయం కూడా తెలియకుండా ఒక మున్సిపల్ చైర్మన్గా, ఒక కౌన్సిలర్గా చేసి ఏం మాట్లాడుతున్నారో తెలియని నీచమైన చరిత్ర. అలా ఏంది అని అంటే ఒక మాటలు తప్ప చేతలు లేని వ్యవస్థ. ఎందుకు అని అంటే వాళ్ళ నాయకులే మొత్తం జన్వాడ ఓడు, అచ్చుడు జన్వాడ పక్కపొంటి జిల్లా మంత్రి 10 ఏళ్ళు రాజ్యమేలిండు. మరి పక్కపొంటి ఇవాళ పేదల దేవుడు రాజన్న ఉన్నాడు. మరి రాజన్నకు ఏం చేసినావా అని అంటే ఏం లేదు. ఎక్కడికి పోయిండు? యాదాద్రిగుట్టకు పోయి అక్కడ డెవలప్ చేసిండు. అంటే పేదల దేవుడు అంటే వాళ్ళకి పట్టలేదు, పేదలు అంటే వాళ్ళకు అవగాహన లేదు. అలాంటి భావనలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు లేని వారు ఇలా 6,500 మంది వేములవాడలో అప్లికేషన్లు ఉన్నాయి. మరి 10 ఏళ్లలో ఏ 100 మంది కన్నా, ఒక 50 మంది కన్నా మీరు ఇచ్చిన నీచమైన చరిత్ర మీది. ఇవాళ మేము ఇస్తుంటే కడుపు మంటతోని ఎందుకు మాట్లాడుతుర్రు అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. 146 మందికి నిన్న మీరు చేయడం జరిగింది. ఇవాళ దాదాపు 650 మందికి వేములవాడ టౌన్లో ఇందిరమ్మ ఇల్లు ఏది 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇక ముందు మొన్నటి వరకు ఏది ఇక ముందు ఒక వచ్చే నెలలో 900 ఇండ్లు ఇవ్వబోతుర్రు అని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. 900 మంది అంటే దాదాపు 2000 చిల్లర ఇప్పుడు పోతుంది. ఇంకొక 3000 చిల్లర ఉన్నాయి. అవి కూడా తప్పకుండా మనం ప్రతి ఒక్కరికి ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకు తప్పకుండా ఇవ్వాలని కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఆలోచన చేయాలని కూడా మనం చేస్తున్నాం. ఇలా 10 ఏళ్లలో ఇలా మీ ఎమ్మెల్యే సాబు 18 నెలలు ఒకసారి వేయండు, సంవత్సరం ఒకసారి వేయండు, 12 నెలలు ఒకసారి వేయండు. అసలు మీరు ఏం చేశారు? ఆయన వచ్చినప్పుడు లేసుడు కూర్చుడు తప్ప మీకు చేతగానితనం, మాట్లాడే విధానం కూడా ఒక ఎమ్మెల్యేతో మాట్లాడే విధానం కూడా లేదు. ఇలా నిన్నటి విషయానికి చూస్తుంటే మా ఎమ్మెల్యే గారు ఒక ముసలామె, ఆమెకి ఇందిరమ్మ ఇల్లు వస్తే మీద స్టేజీ నుంచి కిందికి వచ్చి ఆమెకు పత్రం ఇచ్చిండు. ఆ విధంగా ప్రజల మనిషి, ప్రజలతోని ఎన్నుకోబడ్డ మనిషి, ఒక చిన్న తరగతి నుండి వచ్చిండు. వచ్చి ఇలా ప్రజాస్వామ్యంలో ఒక బీసీ వ్యవస్థలో ఒక పేదరికంలో ఎట్లా ఉంటుంది అనే అవగాహనతోని ముందడికి పోతుండు తప్ప వేరే విషయం కాదు. ప్రతి అర్హత ఉన్నోళ్ళకు మీ కాంగ్రెస్ అని కాదు, టీఆర్ఎస్ అని కాదు, బీజేపీ అని కాదు, ఏ పార్టీలో అర్హత ఉండి పేదరికం ఉంటే తప్పకుండా వారికి ఇచ్చే విధంగా మీరు చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం చెప్తున్నా, ఇలా ఏం చేసిండు బీసీ నాయకుడు అని అంటే 150 కోట్లతోని ఇలా వేములవాడ టెంపుల్ అభివృద్ధి పేరు మీద 150 కోట్లు ఇలా కలెక్టర్ ఖాతాలో పడ్డాయి. ఆ విషయం మీరు ఆలోచించాలి. 74, 50 ఏళ్ళ చరిత్ర తిరగ రాసి 74 కోట్లు తీసుకొచ్చి అలా రోడ్ డెవలప్మెంట్ చేయడం అనేది అది అందరితో సాధ్యమేనా? మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? సర్వే చేసిర్రు అంటారు, ఎందుకు చేయలేకపోయారు? 10 ఏళ్ళల్లో మీకు టైం సరిపోలేదా? మరి దేని కొరకు చేయకపోయారు? ఫస్ట్ ఆ విషయాన్ని మీరు ముందట చేయాలని కూడా. ఈ అభివృద్ధి విషయానికి వస్తే 2,80,00,000 రూపాయలు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇలా మొన్నటికి మొన్న మొత్తం శంకుస్థాపన అయిపోయినాయి. తప్పకుండా అవి చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తుంటే
BRS నాయకులు మాట్లాడిన తీరును ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు మతి భ్రమించి, ఈరోజు పిచ్చిలేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి BRS నాయకులకు సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆశీనన్న గారి చేతుల మీదుగా నిజమైన లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలను పంపిణీ చేస్తే ఓర్వలేక ఎక్కడ మా ఉనికి కోల్పోతామని, ప్రజలు మమ్మల్ని ఏడా పట్టించుకోరనే ఉద్దేశంతో ఈరోజు వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 10 ఏండ్లలో వారు ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యక ఈరోజు వారి స్వలాభం కోసం దళిత బంధును వాడుకొని వారి కుటుంబాలకే, బీసీ బంధును వాడుకొని వాళ్ళ కుటుంబాలే లబ్ధి పొందిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజాప్రభుత్వంలో, ప్రజల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఆశీనన్న గారి నాయకత్వంలో నిజమైన లబ్ధిదారులకు ప్రతి ఒక్క సంక్షేమాన్ని అందించే దిశగా ముందుకు సాగుతుంటే, ఈరోజు BRS నాయకులు 10 ఏళ్లలో ఇలాంటి అభివృద్ధి చేయక, ఇక్కడ ఉన్నటువంటి గత ఎమ్మెల్యే అందుబాటులో లేక ఈ ప్రాంతం వెనుకబడిపోవడానికి కారణమై ఈరోజు వీరు మమ్మల్ని విమర్శించే స్థాయికి వచ్చిరని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తూ, ప్రజలకు మా నాయకుడు ఏం చేస్తుండు, ఎక్కడికి వెళ్తుండు అనేది తెరిచిన పుస్తకంలా అందరికీ తెలియడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా 5 లక్షలకు సంబంధించినటువంటి ఇండ్లకు బీజేపీ కానీ BRS నాయకులకు కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని తెలియజేస్తూ, నిన్నటి రోజున ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఎవరి ఫైరవ్ కానీ ఎలాంటి కాకుండా అధికారులే స్వయంగా వెళ్ళి వారి పైన ఉన్నటువంటి ఆధార్ కార్డు కొట్టి ఈరోజు చూసి వారి పేరు మీద ఏది లేకపోవడం వల్లనే వారికి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అది జీర్ణించుకోలేక ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం తగదని తెలియజేస్తూ, ఈరోజు బస్ డిపో దగ్గర ఉన్నటువంటి స్లాబులు మేమే పోసినాం. అప్పుడు 10 ఏళ్లలో మీరు ఇయ్యలేరు కదా, మేము ఇస్తే మీకేంది? ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి, మేము ఇస్తున్నాం అని అంటున్నావు. ఎలక్షన్లు అని కాదు, ఇంకా 2000 చిల్లర మంది నిరుపేదలను గుర్తించి వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారి నాయకత్వంలో అని తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమాలు అందించే దిశగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నాం.